Super star Rajinikanth కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిదైనా మాస్ యాక్షన్స్ కానివ్వండి, మాస్ లుక్స్ కి కానివ్వండి, ఫ్యాన్స్ లో ప్రత్యేక ఫాలోయింగ్ ఉంటుందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో lokesh kanagaraj డైరెక్షన్ లో సూపర్ స్టార్ rajinikanth నటిస్తున్న coolie మూవీ అయితే ఫైనల్ గా ఆగస్ట్ 14న రిలీజ్ కాబోతుంది. సో మూవీ చూసుకుంటే గనక సన్ పిక్చర్స్ నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన టీజర్ ట్రైలర్ కూడా రిలీజ్ అయ్యాయి. కాకపోతే అది అంత పెద్దగా స్పందన రాకపోయినా మూవీ మీద అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ మూవీలో చూసుకుంటే గనక అమీర్ ఖాన్ కానివ్వండి, లేకపోతే అక్కినేని నాగార్జున గారు అండ్ శృతి హాసన్ ఉన్నట్టు తెలుస్తుంది. సో ప్రత్యేక సాంగ్ లో పూజా హెగ్డే ఒక సాంగ్ తోటి అయితే అలరించబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మూవీకి సంబంధించి ప్రత్యేక హైప్ అయితే క్రియేట్ చేసుకుందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే అంటే మూవీకి 6 రోజుల ముందే అందరికీ coolie మానియా అయితే పట్టుకున్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే కనుక ఓవర్సీస్ లో సుమారు 3 బిలియన్లు సాధించిన coolie ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో వేచి చూడాల్సిందే. సో ఫైనల్ గా ఎప్పుడైతే కేరళ బుకింగ్స్ ఓపెన్ చేసిన కొద్ది క్షణాల వ్యవధిలోనే గంటకి 40,000 టికెట్లు అయితే బుక్ అయినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో నిర్మాతలు కూడా ప్రజలు కూడా స్టాలిన్ ప్రభుత్వానికి ప్రత్యేక షోలు ఏర్పాటు చేయాలంటూ కూడా వాళ్ళు ఆదేశించినట్టు తెలుస్తుంది. సో ఏ మూవీ కన్నా ప్రమోషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ చూసుకుంటే గనక అమెజాన్ ఆర్డర్స్ మీద కానివ్వండి అండ్ అలాగే మెట్రో ట్రైన్స్ లో కూడా వేస్తూ ఒక ప్రమోషన్స్ బజ్ అయితే క్రియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో మరి ప్రమోషన్స్ ఒక పక్కన ఉంటే వార్ 2 మూవీ కూడా అదే రోజున రిలీజ్ అవబోతుంది. సో మరి ఒక hot Bollywood super star and Tollywood super star okay frame లో కనిపిస్తే ఆ హైప్ నెక్స్ట్ లెవెల్ లోనే ఉంటుందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో హృతిక్ రోషన్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఒకే ఫ్రేమ్ లో కనిపించబోతున్నారు. అది కూడా ఆగస్ట్ 14th release అవబోతుంది. సో మరి ఈ నేపథ్యంలో రెండు మూవీస్ డేట్ కూడా ఒకటే రోజు ఉండడం తోటి మూవీ ఏ విధంగా రెస్పాన్స్ వస్తుందో, ఏ మూవీ క్లిక్ అవుతుందో, ఏ మూవీకి ఎక్కువ హైప్ వస్తుందో అనే అంశం అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. సో వార్ 2లో చూసుకుంటే గనక ఒక ఇద్దరు సోల్జర్స్ ఉంటారు. హృతిక్ రోషన్ కానివ్వండి లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇద్దరు సోల్జర్స్ అయి ఉండి ఒకటే కంట్రీ కోసం అయితే ఫైట్ చేస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఈ కాన్సెప్ట్ చూసుకుంటే గనక ఒక ఇంట్రెస్టింగ్ గా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే ఇది కూడా నార్త్ లో కానివ్వండి, కెనడాలో కానివ్వండి, ఓవర్సీస్ లో మంచి హైపే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. కాకపోతే వార్ 2 తో కంపేర్ చేస్తే coolie హై డామినేషన్ ఉన్నట్టు తెలుస్తుంది. coolie కి మంచి ఇంకా స్పందన ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి coolie మూవీకి సంబంధించి రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్ అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది అడ్వాన్స్ బుకింగ్ చూసుకుంటే గనక సుమారు 20 కోట్ల విజయం సాధించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో coolie రిలీజ్ కి ముందే ఒక మంచి హైప్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. సో ఈ మూవీలో అంటే rajinikanth ఒక అంశం ఉందంటే కనుక మన దర్శకుడు lokesh kanagaraj మరో అంశం అని చెప్పొచ్చు. సో అలాంటిది lokesh kanagaraj కూడా ఎంతో ప్రాణం పెట్టి తన పర్సనల్ లైఫ్ ని పక్కన పెట్టి, తన ఫ్రెండ్స్ ని కానివ్వండి అన్ని పక్కన పెట్టి టోటల్ ఆయన డెడికేషన్ అయితే మూవీ మీద పెట్టినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో lokesh kanagaraj అంతకు ముందు చూసుకుంటే కనుక విక్రమ్ మూవీతో లియో మూవీ తోటి మంచి సంచలనం అయితే క్రియేట్ చేశారు. సో ఇప్పుడు ఈ మూవీ గురించి సుమారు 2 సంవత్సరాల నుంచి కూడా ఒక డెడికేషన్ తో పనిచేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో లోకేష్ దర్శకత్వంలో వస్తున్న మూవీకి కూడా భారీ ప్రాధాన్యం సంతరించుకుందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో ఆ మూవీకి సంబంధించి హైప్ గురించి, ఆ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ గురించి ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి మెంటల్ మాస్ అనిపిస్తున్న coolie మానియా. సో మరి చూడొచ్చు, విడుదలకు 6 రోజుల ముందే coolie మానియా మొదలైపోయింది. సో ఓవర్సీస్ లో ఇప్పటికే 3 మిలియన్ల రాబట్టిన rajinikanth రాబోయే రోజుల్లో ఇంకెన్ని సంచలనాలు నమోదు చేస్తాడో ఊహించుకోవడం కష్టం. సో కేవలం కేరళ బుకింగ్స్ ఓపెన్ చేస్తే నిమిషాల వ్యవధిలోనే గంటకు 40,000 పైగా టికెట్లు అమ్మేస్తూ ట్రెండింగ్ లోకి వచ్చేసింది. సో ఉదయం 6 గంటల నుంచి షోలు ప్రారంభించబోతున్నారు. అలాగే టికెట్ల రేట్లు పెంపు కోసం ఎదురు చూస్తున్న ఏపీ, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు ఆ ఉత్తర్వులు రాగానే ఆదివారం లేదా సోమవారం నుంచి టికెట్లు అమ్మకాలు మొదలు పెట్టబోతున్నారు. సో ఇదంతా కేవలం rajinikanth క్రెడిట్ అని చెప్పలేం. ఆయనతో సమానంగా lokesh kanagaraj బ్రాండ్ చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అందులోనూ నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర పాత్రలు, పూజా హెగ్డే డాన్స్ చేసిన మౌనిక మౌనిక పాట అంచనాలను ఎక్కడికో తీసుకెళ్లాయి. సో ట్రైలర్ మీద మిశ్రమ స్పందన వచ్చినా అదేమి నెగిటివ్ కాకపోవడం అతి పెద్ద సానుకూలాంశం. సో రజనీ స్టార్ పవర్ కు ఇన్నేసి ఆకర్షణలు తోడవడంతో ఆకాశమే హద్దుగా అంచనాలు పెరిగిపోతున్నాయి. సో తమిళనాడులో ఆల్ టైమ్ రికార్డులకు రంగం సిద్ధమైంది. ప్రత్యేక షోల కోసం నిర్మాతలు స్టాలిన్ ప్రభుత్వానికి విన్నపం పెట్టుకున్నారు. సో నేపథ్యంలో టోటల్ గా చూసుకుంటే గనక rajinikanth మూవీకి సంబంధించిన coolie ఒక మెంటల్ మానియా అయితే 6 రోజుల ముందే క్రియేట్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఓవర్సీస్ లో చూసుకుంటే కనుక సుమారు 3 బిలియన్లు సాధించి ఇప్పటికి ఒక సంచలనం క్రియేట్ చేసింది. అలాంటిది ముందు ముందు ఎలాంటి స్టంట్స్, ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తుందో వేచి చూడాల్సిందే. సో మరి కేరళ బుకింగ్స్ ఓపెన్ అయిన కొద్ది క్షణాల వ్యవధిలోనే గంటకు 40,000 టికెట్లు సేల్స్ అయితే అయినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక the first day రోజు కూడా సుమారు 100 నుంచి 150 కోట్ల వరకు సాధించవచ్చు అంటూ కూడా టాక్ అయితే వినిపిస్తుంది. సో మన నెక్స్ట్ చూసుకుంటే కనుక release date దగ్గర అయ్యే కొద్దీ coolie ప్రమోషన్ల వేగం పెంచుతుంది. అమెజాన్ డెలివరీ బాక్స్ల మీద స్టిక్కర్లు వేయించింది. వివిధ నగరాల్లో మెట్రో ట్రైన్ల మీద యాడ్స్ వేయించి జనం దృష్టిలో పడుతోంది. అవుట్డోర్ పబ్లిసిటీ బీభత్సంగా చేస్తున్నారు.
ఏ విషయంలోనూ రాజీ లేకుండా ఆగస్టు 14 దాకా ఇవి కొనసాగించబోతున్నారు. సో వార్ 2 దేశ వ్యాప్తంగా అధిక శాతం ప్రీమియర్ థియేటర్లు, ఐమాక్స్ స్క్రీన్లు బ్లాక్ చేసినప్పటికీ coolie ఇంత దూకుడు చూపించడం విశేషం. ఫస్ట్ డే గ్రాస్ 100 నుంచి 150 కోట్లకు పైగానే ఉంటుందని బయ్యర్లు అంచనా వేస్తున్నారు. అంతకన్నా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యం లేదు. సో అలాంటిది ఏ మూవీ కన్నా ప్రమోషన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు, చాలా కీలకం అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే ప్రమోషన్స్ ఉన్నా లేకపోయినా సూపర్ స్టార్ rajinikanth కన్నా క్రేజ్ గురించి చెప్పుకుంటే కనుక చెప్పాల్సిన అవసరం లేదు. అంటే అలా మాస్ లుక్ కానివ్వండి, మాస్ యాక్షన్స్ కానివ్వండి, ఒక ఫాలోయింగ్ అయితే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న coolie మూవీ అయితే ఫైనల్ గా ఆగస్ట్ 14 రిలీజ్ అవుతున్నట్టు తెలుస్తుంది. అలాగే 6 రోజులు ఉన్న వ్యవధిలోనే, అంతకు ముందే ఇంకా రిలీజ్ కి 6 రోజులు ఉన్నా కూడా coolie మ్యాన్ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో నిర్మాతలు కూడా, ప్రజలు కూడా స్టాలిన్ ప్రభుత్వానికి ప్రత్యేక షోలు ఇవ్వాలంటూ కూడా ఒక రిక్వెస్ట్ అయితే పెట్టుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో చూసుకుంటే కనుక అంటే వార్ 2 కి సంబంధించి అన్ని మల్టీప్లెక్స్లు బుక్ అయిపోయాయి, అన్ని బ్లాక్ అయిపోయాయని చెప్పొచ్చు. ఎంత బ్లాక్ అయినా, ఎంత హైప్ క్రియేట్ చేసినా వార్ 2 కూలీతో కంపేర్ చేస్తే గనక coolie డామినేట్ చేస్తుందంటూ కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో మూవీకి సంబంధించి రిలీజ్ కాకముందే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఒక సంచలనంగా మారాయి. అండ్ అలాగే ఏకంగా 20 కోట్ల అడ్వాన్స్ బుకింగ్స్ అయితే చేశాయని చెప్పొచ్చు. సో అలాంటిది ఫస్ట్ డే చూసుకుంటే కనుక గ్రాస్ 100 నుంచి 150 కోట్ల కలెక్షన్స్ చేస్తుందంటూ కూడా టాక్ అయితే వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఫైనల్ గా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న coolie మూవీ అయితే మరో 6 రోజులు రిలీజ్ అవబోతుంది. సో నేపథ్యంలో మూవీకి సంబంధించిన హైప్ అయితే నెక్స్ట్ లెవెల్లోనే ఉన్నట్టు తెలుస్తుంది.